Kadapa M L A Madhavi Reddy మాట్లాడుతున్నారు, ఇప్పుడు చూద్దాం.
గారు ఆ రోజు స్పీకర్ ఎన్నికలో సాంప్రదాయం ప్రకారం వచ్చి స్పీకర్ని ఆయన స్థానం దగ్గర తీసుకొచ్చి ఆయన్ను మర్యాదపూర్వకంగా వెళ్లాల్సిన సాంప్రదాయం అనేది. కానీ ఆయన ఆ రోజు కూడా గైర్హాజరయ్యారు. అలాగనే స్పీకర్కు ధన్యవాదాలు చెప్పడానికి ఆయన పార్టీ నుంచి ఒక్కరు కూడా అసెంబ్లీలోకి రావడం లేదు. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు. అంటే వీళ్ళకి అధికారము, రాజకీయాలు అనేది సంపాదించుకోవడానికి, దోచుకోవడానికి, దాచుకోవడానికి తప్పితే ప్రజా సేవ కోసం వచ్చిన వచ్చిన పార్టీ కాదు ఇదని ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈరోజు లెటర్ ఇచ్చి తను రాకుండా ఉండడానికి ఒక సింపతి డ్రామా ఆడి ప్రజల దగ్గరికి వెళ్ళాలన్న ఒక ఆలోచన తప్పితే, ఈరోజు నువ్వు ఒక ఎమ్మెల్యే, నేను ఒక ఎమ్మెల్యే, మనం ఇద్దరం వెళ్ళి రాష్ట్రం మన మన కాన్స్టిట్యున్సీలో ఉన్న సమస్యల మీద పోరాడి అక్కడున్న సమస్యలు పరిష్కారానికి మాత్రమే మనకు ఓట్లేశారు ప్రజలు. ఆ విషయం మీరు గమనిస్తే బాగుంటుంది. ఈరోజు మీరు అన్నీ మర్చిపోయినారు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లు వచ్చిన తెలుగుదేశం పార్టీలోంచి ఆరు మంది శాసనసభ్యులను పీకేస్తే ప్రతిపక్ష హోదా పోల్ కోల్పోతుంది తెలుగుదేశం పార్టీ అనేసి ఆ రోజు అందరి మధ్యన రికార్డులో ఉంది మీరు మాట్లాడిన మాటలు. అలాగనే మీ యొక్క క్యాబినెట్లో పనిచేసిన పేర్ని నాని అనే వ్యక్తి ద్వారా ఆరు మందిని తెలుగుదేశం లో గెలిచిన ఎమ్మెల్యేలని గుంజాలని మీరు ప్రయత్నం చేసిన మాట వాస్తవం కాదా? ఆ రోజు తెలుగుదేశం పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా వాళ్ళని చెయ్యాలని ఒక దుర్మార్గమైన ఆలోచన చేసిన మీరు ఈరోజు ప్రతిపక్ష హోదా మీద మీరు అసెంబ్లీకి రాకుండా ఉండడానికి నెట్టడం జరుగుతూ ఉంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ నలుగురు సభ్యులు వెళ్ళినా కూడా పంతొమ్మిది సభ్యులతో ప్రతి ఒక్క అసెంబ్లీ సెషన్కి వెళ్ళడం జరిగింది. ప్రజా సమస్యల మీద పోరాడడం జరిగింది. ఒకవేళ మీరు ఏ విధమైన అవమానాలు చేసినా దాన్ని భరిస్తూ ప్రజల పక్షాన్ని నిలబడడం జరిగింది తెలుగుదేశం పార్టీ. అలాగనే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాకపోతే మా యొక్క తెలుగుదేశం ఎమ్మెల్యే ప్రజా సమస్యల మీద పోరాడడం జరిగింది. మీకు బాగా తెలుసు, గౌతు శిరీష గారు ఆఫ్షోర్ ప్రాజెక్టుకు నిధులు ఇవ్వకపోతే నిరసన కూడా చేశారు. ఈ విధంగా మాకు మా నాయకుడు మీరు ప్రతిపక్షం లేకపోయినా కూడా పోరాడాలని నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మాతోనే క్వశ్చన్స్ చేయించుకొని మాతోనే పరిష్కార మార్గంగా పోరాటాలు చేపించారు. ఈరోజు మీరు ఏ పరిస్థితిలో వస్తున్నారంటే మీకున్న మీకున్న పదకొండు మంది ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పోకుండా ఇలాంటి